Hello friends welcome back to our channel ప్రస్తుత రోజుల్లో చాలామంది ఎస్యూవీ కారు కొనుగోలు చేయాలనుకుంటున్నారు దీంతో వాటికి మంచి డిమాండ్ ఉంది రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెలతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో అరవై మూడు శాతం అధికంగా ఎస్యూవీ కార్లు అమ్ముడవడమే ఇందుకు నిదర్శనం అయితే మీరు కూడా మంచి ఎస్యూవీ కారు కొనుగోలు చేయాలనుకుంటున్నారా తక్కువ బడ్జెట్లో మంచి ఫీచర్లతో ఎస్యూవీ కారు కోసం చూస్తున్నారా అయితే ఇది మీకోసమే పది లక్షల బడ్జెట్లోనే మార్కెట్లో పవర్ఫుల్ ఎస్యూవీ కార్లు అందుబాటులో ఉన్నాయి అవేంటో తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మహీంద్రా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది ఇందులో six speed manual automatic transmission ఆప్షన్లు ఉన్నాయి ten point two inches floating touch screen infotainment system digital instrument cluster seven speaker Harman Kardon sound system వంటివి ఉన్నాయి దీని ధర ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి మొదలవుతోంది టాటా నెక్సాన్ ఈ కారులో ఆరు ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి one point two litre turbo petrol engine ఉంటుంది one eighteen BHP power one seventy NM torque produce చేస్తోంది five speed manual six speed manual seven speed dual clutch automatic six speed automatic transmission ఆప్షన్స్లో లభిస్తోంది ఈ కారు ధర ఎనిమిది లక్షల నుంచి మొదలవుతోంది మారుతి Suzuki Brezza one point five litre petrol engine కలిగి ఉంటుంది one one zero three BHP power one thirty six point two NM torque produce చేస్తోంది ఈ కారులో ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఈ కారు ధర ఎనిమిది పాయింట్ మూడు నాలుగు లక్షల నుంచి మొదలవుతోంది నిసాన్ మాగ్నైట్ ఈ car one litre turbo petrol engine ఆప్షన్లతో ఉంది ఈ SUV ninety nine BHP power one sixty NM torque produce చేస్తోంది లీటర్కు పదిహేడు పాయింట్ ఏడు నుంచి ఇరవై కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోంది డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి tyre pressure monitoring system traction control hill start assist వంటివి అందుబాటులో ఉన్నాయి ఈ కారు ధర తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల నుంచి మొదలవుతోంది రెనో కిగర్ ఈ కారు నిసాన్ మ్యాగ్నైట్ ఎస్యూవీ మాదిరిగానే ఉంటుంది అయితే రెనాల్ట్ కిగర్ ధర కాస్త ఎక్కువగా ఉంటుంది ఇది లీటర్ ఇది వన్ లీటర్ టర్బో ఇంజిన్ కలిగి ఉంటుంది Kiger ninety nine BHP power one sixty NM torque produce చేస్తోంది ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ సివిటీ ఆప్షన్లో లభ్యమవుతోంది రెనో కిగర్ ధర తొమ్మిది పాయింట్ మూడు సున్నా లక్షల నుంచి మొదలవుతోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ కారు గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి thanks for.